ప్రపంచంలోనే భారతీయ రైల్వే నాలుగవ అతిపెద్ద రైల్వే నెట్వర్క్. అయితే దేశంలోని చాలా వరకు ప్రాంతాలను ప్రజలను అత్యంత సురక్షితంగా తక్కువ ఖర్చుతో ప్రయాణించే అవకాశం అయితే కల్పిస్తోంది భారతీయ రైల్వే. ఇక భారతీయ రైల్వే ప్రయాణికులకు అనేక రకాల సౌకర్యాలను అందిస్తోంది. ముఖ్యంగా కొన్ని ప్రత్యేక వర్గాల ప్రయాణికులకు 75% వరకు మనకి రాయితీనైతే ఇస్తూ ఉన్నారన్నమాట టికెట్లపై. సో ఈ రాయితీని ఒకసారి మాత్రమే కాకుండా అవసరమైన ప్రతిసారి కూడా వర్తిస్తుంది. మరి ఈ రాయితీ గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. భారతీయ రైల్వే ప్రత్యేక వర్గాల ప్రయాణికుల కోసం అయితే general class, sleeper, third AC టికెట్లపై 75% వరకు మనకి రాయితీని అయితే ఇస్తుంది, అంటే సబ్సిడీ. ఈ వర్గాల్లో మనకి ప్రధానంగా ఇతరుల సాయం లేకుండా ప్రయాణించలేని ప్రయాణికులకు మాత్రమే కాకుండా వారికి సహాయంగా వెళ్ళే వారికి కూడా రాయితీని అయితే ఇస్తున్నారన్నమాట. సో మానసిక పరిస్థితి సరిగా లేనివారు, అదేవిధంగా అంధులు, శారీరక దివ్యాంగులకు 75% వరకు మనకి సబ్సిడీ డిస్కౌంట్ని అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే సహాయకుడిగా వెళ్ళే వ్యక్తికి కూడా అదే రీతి రాయితీ అనేది లభిస్తూ ఉంటుంది. ఇక భారతీయ రైల్వేస్లో పేర్కొందిన శతాబ్ది, రాజధాని వంటి ప్రత్యేక రైళ్లలో third AC, AC chair car వంటి కోచ్లకు 25% వరకు రాయితీని అయితే లభిస్తుంది. అలాగే ఇతర ఎక్స్ప్రెస్ రైళ్లలో 1 AC, 2 AC క్లాసులకు 50% డిస్కౌంట్ అయితే వస్తూ ఉంది. ఇక భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం పూర్తిగా వినకుండా మాట్లాడకుండా ఉండే ప్రయాణికులకు మనకి 50% డిస్కౌంట్ అయితే వస్తుంది. వీటికి తోడు ప్రయాణించే వారికి వాళ్ళకు కూడా అదే రీతిలో మనకి రాయితీని అయితే ఇస్తున్నారు, వాళ్ళకి హెల్పింగ్గా వెళ్ళే వారికి. అలాగే క్యాన్సర్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, టీబీ, గుండె సంబంధిత వ్యాధులు, హీమోఫిలియా, ఎయిడ్స్, ఆస్టోమియా వంటి తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న రోగులకు కూడా భారతీయ రైల్వే 50 నుంచి 75% వరకు రాయితీనైతే అందిస్తుంది. ఈ రాయితీ పొందాలంటే తప్పనిసరిగా ప్రభుత్వ ఆసుపత్రి నుండి ధృవీకరణ పత్రాన్ని అయితే సమర్పించాల్సి ఉంటుంది. వీటితో పాటు పాఠశాలలు, కళాశాలల విద్యార్థులకు ఎడ్యుకేషనల్ టూర్ నిర్వహిస్తే వారికి కూడా 50% నుంచి 75% వరకు రాయితీని అయితే అందిస్తున్నారు. మీరు ఈ రాయితీకి ఎలిజిబుల్లో కాదో తెలుసుకోవాలంటే మాత్రం భారతీయ రైల్వేకి సంబంధించి అధికారిక వెబ్సైట్ ఈ లింక్ అనేది నేను ఆల్రెడీ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఈ లింక్ ఓపెన్ చేసి మీరు వెరిఫై చేసుకోవచ్చు. అక్కడ టికెట్ బుకింగ్ చేసుకునే సమయంలోనే రాయితీ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా వెబ్సైట్లో స్పష్టంగా అయితే ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి.
సో మీరు రాయితీ కావాలంటే మాత్రం తప్పనిసరిగా ప్రపంచంలోనే ఈ మనకి రైల్వేస్లో ఇప్పుడు రాయితీని అయితే ఇచ్చారు కాబట్టి మానసిక పరిస్థితి సరిగా లేని వారు, అందులో శారీరక దివ్యాంగులకైతే 75% వరకు రాయితీ ఉంటుంది. మిగిలిన కండిషన్స్ అయితే మీకు చెప్పాను కాబట్టి ఒకసారి అయితే గమనించండి. రాయితీ పొందాలంటే తప్పనిసరిగా గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి ఒక వెరిఫైడ్ డాక్యుమెంట్ అనేది, ధృవీకరణ పత్రం అనేది తెచ్చుకోవాలి. సో ఇది మ్యాండేటరీ. సో ఇది ప్రజెంట్ ఉన్న అప్డేట్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి.